నమస్తే అండి. నిన్న అనమాట ఈ వీడియో కార్తీక పాడ్యమి శుక్రవారం రోజు వీడియో అనమాట. మోడంగా ఉండింది కదండి, వర్షం పడతా ఉందన్నమాట. ఏడు ఏడు గంటలకి ఏడున్నర టైంలో వర్షం ఫుల్గా పడతా ఉందండి. కొద్దిసేపు పడింది, మళ్ళీ వెళ్ళిపోయిందండి. ఇంక ఇది మార్నింగ్ మార్నింగే అనమాట. ఉదయాన్నే స్టవ్ పైన పాలు పెట్టేశానండి. ఉదయాన్నే స్టవ్ పైన పాలు పెట్టేశానండి. పాలు వేడెక్కినాయి అనమాట. ఇంకా పాలు దించేసి అన్నాన్ని పెట్టేశాను. పిల్లలకి స్కూల్కి రెడీ చేయాలి కదండి, అందుకే అన్నం స్టవ్ పైన పెట్టేసి ఇంకా దొండకాయ ముక్కలు శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నానండి, దొండకాయ ఫ్రై చేద్దామనేసి. ఇక్కడ పక్షులు అనమాట. మా పాప వీడియో తీసింది. పావురాలు ఉన్నాయి ఇక్కడ తిరుగుతున్నాయి. పావురాలు గూడు పెట్టుకున్నాయి అన్నమాట కిటికీలో. పుల్లలు అన్నీ పెట్టేసుకుంటున్నాయి. అందుకని ఈ పక్షులకు వీడియో తీసిందండి మా పాప. ఇక్కడ దొండకాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టేశాను కదండి. ఇంక ఇప్పుడు ఆయిల్ వేసేసి కడాయిలో ఫ్రై చేసేస్తున్నానండి, దొండకాయ ఫ్రై అనమాట. నిన్న వీడియో అప్లోడ్ చేశానండి, అది ఇంక ఎంతకీ అప్లోడ్ కాలేదండి. అది వీడియోస్ నేను అప్లోడ్ చేసినాలే వీడియో అని మిగతా వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసుకున్నానండి క్లీనప్లోకి వెళ్ళి. ఇంకా తర్వాత వీడియో అప్లోడ్ కాలేదండి, అది స్ట్రక్ అయిపోయింది, మధ్యలోనే నిలిచిపోయింది అనమాట. అది నిన్న నేను మధ్యాహ్నము అప్లోడ్ చేశానండి. ఈరోజు ఉదయం పది గంటలు అయినా కానీ అది అప్లోడ్ కాలేదు, తిరుగుతూనే ఉందండి. అందుకే డిలీట్ చేసేసాను, మళ్ళీ వీడియో అప్లోడ్ చేయొచ్చని. ఇంకా క్లీనప్కి వెళ్ళి మిగతా వీడియోస్ అన్నీ డిలీట్ చేశాను కదండి, వీడియోలన్నీ పోయినాయి అన్నమాట. ఇంకా అందుకే అప్లోడ్ చేసిన వీడియో డిలీట్ చేశాను, ముందు వీడియోలు కూడా డిలీట్ చేసేసాను. అందుకే ముందు ముందుగానే డి వీడియోలు డిలీట్ చేయకూడదండి. అప్లోడ్ చేసిన అని వెనకమ్మడే డిలీట్ చేయకూడదు, కొన్ని రోజులు ఉంచుకోవాలన్నమాట వీడియోస్ అన్నీ, తర్వాత డిలీట్ చేసేయాలా. ఇంకా వీడియో నిన్న పెట్టలేదండి, అందుకే ఈరోజు పెట్టేద్దామని వీడియో అప్లోడ్ చేసేస్తున్నానండి. ఇది వంకాయ కూర అనమాట. వంకాయ కూర చేశాను, చపాతీ చేశాను అనమాట. ఇంకా దొండకాయ ఫ్రై కూడా చేసేసాను. ఇక్కడ శనివారం కదండి, బట్టలన్నీ ఉతికేసానండి. ఉతికేసి కంప్లీట్ చేసేసాను. ఇంకా బట్టలు కూడా ఆరేసానండి. రెండు రోజులు ఉన్నాయన్నమాట. బేస్తవారం ఉతికాను కదండి, ఇంకా శుక్రవారం ఉతకలేదు, ఈరోజు శనివారం అనమాట. రెండు రోజులు ఉంటే రెండు రోజులు ఉతికేసి ఆరేసానండి. రెండు రోజులు అయితే ఈ రెండు తాళ్ళకు కంప్లీట్గా నిండుగా నిండేస్తాయండి ఆరేయడంలో. ఇంకా మూడు రోజులు అన్నా అంటే మంచాల పైన గోడల పైన అందుకు వేసేయాలండి. రెండు రోజులు అయితే ఇవి సరిపోతాయి. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసానండి. మధ్యాహ్నం కదా, ఆవు వచ్చి నీళ్ళు తాగేసిందండి. ఇంకా రెండు టమాటాలు పెడితే తినేసి వెళ్ళిపోతూ ఉంది చూడండి ఆవు. డైలీ ఏదో ఒక ఆవు వస్తూనే ఉంటుందండి. ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో వస్తూనే ఉంటాయండి ఆవులు. వాటికి ఏమన్నా ఫుడ్ కానీ వాటర్ కానీ పెట్టేస్తే తాగేసి తినేసి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ పక్కన ఒక తాత ఉన్నాడనమాట. ఆ తాతకి ఈ షర్ట్లు పొడవు అయిపోయినాయంట అండి. ఇంతకుముందు కట్ చేశాను, నాకు రావు తాత షర్ట్లు కుట్టడం అంటే, ఏం కాదులేమ్మ కట్ చేయి అన్నాడు. కట్ చేశాను. తర్వాత అవి వాటిని ఇంకా మర్చి కుట్టమన్నాడు అనమాట. ఇంక ఇవి మర్చి కుట్టేస్తున్నానండి. పక్కింటి తాతవి అనమాట. షర్ట్లు కుట్టడం కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ షర్ట్లు కుట్టేశానండి. రెండు ఉన్నాయన్నమాట. రెండు షర్ట్లు, ఒకటి మీది ముందు ఫస్ట్ షర్ట్ అనమాట. ఇంకా రెండో షర్ట్ కూడా ఉందండి, అది కూడా స్టిచ్చింగ్ చేసేసాను. తర్వాత ఈ షర్టుకు కింద ఉన్నాయండి జోబులు సైడ్కు, ఆ జోబీలు తీసేసి పైన జోబి కుట్టాలంట అండి. ఇంకా అవి కుట్టాలని పక్కన పెట్టేశానండి. ఆ తాత ఇవి కింద మడిచి కుట్టిన తర్వాత మళ్ళీ జోబులు కుట్టుమ్మా అని చెప్తున్నాడు. కింది జోబులలో పెట్టుకోవడం కంఫర్ట్గా లేవంటండి, అందుకే పై జోబి కావాలన్నాడు. అందుకే పై జోబి రేపు కుట్టిస్తానండి. రెండు వైట్ షర్ట్లే అండి. తర్వాత ఒకటి ఫాల్ ఉందండి, ఫాల్ కూడా స్టిచ్చింగ్ చేసేయాలి. బ్రౌన్ కలర్ అనమాట, థిక్ నసింగ్ కలరు, కాఫీ కలరు పాలు. అది కూడా నీళ్ళలో జాడిచ్చేసి ఆరేసానండి. ఐరన్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు ఫాల్ వేసేస్తున్నాను. శారీ ఉందండి, ఇది నాదేనండి శారీ, మొన్న తీసుకొచ్చుకున్నాను అనమాట. రేట్ ఇది ఎంత ఉంటుందో మీరు కామెంట్లో చెప్పండి. ఇక్కడ సామాన్ల కింద పెట్టేశానండి, అది ఐరన్ అయిపోయింది అనమాట. ఇంకా శారీకి స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఫాలు కింద అంచు వచ్చిందండి. తర్వాత పైన కొంచెం ఫ్లవర్ డిజైన్ వచ్చింది. తర్వాత చీర అంతా లైన్స్ లైన్స్ వచ్చేసింది. అది పెయింట్ మాదిరి వచ్చిందండి. ఆ పెయింట్ ఉంటుందో ఊడిపోతుందో తెలియదండి, ఊడిపోయేటట్టే ఉంది నీళ్ళలో వేస్తే. ఇదేనండి చా చీర. ఇట్లా నిలువు లైన్స్ వచ్చేసి నిలువు లైన్స్ల మధ్యలో ఫ్లవర్స్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పెయింట్ పోయేటట్లే ఉందండి వన్ వాటర్లో వేస్తే పైన ఉండేది. కింద మటుకు ఫ్లవర్స్ డిజైన్ ఉందండి, అదైతే వెళ్ళదనమాట, వెళ్ళిపోదు నీళ్ళలో పెట్టినా కానీ. అంచు బాగుందండి, కింద సైడ్ పై సైడ్ అంచు బాగుంది. ఇది కొంగు అనమాట, బయట చెరువు. కింద ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి, గులాబీలు, కింద అంచు వచ్చింది. సూపర్గా ఉంది చీర. ఎంత ఉంటుందో కామెంట్లో తెలియజేయండి. తర్వాత వీటికి బ్లౌజ్ కూడా వచ్చిందండి, అంచు కలర్లో అనమాట. బ్లౌజ్ కూడా బాగుందండి. నసింగ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి అంచు కలర్లో. ఆ బ్లౌజ్ కూడా టూ సైడ్ అంచు వచ్చిందనమాట. మనం చిన్న అంచు కావాలంటే చిన్న అంచు వేసుకోవచ్చు, హ్యాండ్స్కి పెద్ద అంచు కావాలంటే పెద్ద అంచు కూడా వేసుకోవచ్చు అండి. హ్యాండ్స్కి కలర్ కూడా రేర్ కలరే అనమాట, చీర కలర్ అనమాట. అందుకే ఈ శారీ తీసుకున్నానండి. ఇది ఆఫర్లో తీసుకున్నాను. పెయింట్ ఉండదండి, పెయింట్ అయితే వెళ్ళిపోతుంది. చీర మటుకు బాగుందండి క్వాలిటీ. ఇదేనండి బ్లౌజు, ఇట్లా ఫ్లవర్స్ వచ్చిందనమాట, అంచు వచ్చింది టూ సైడ్స్. సరే అయితే ఉంటానండి.